అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన దుర్ఘటనను పౌర విమానయాన శాఖ అత్యంత తీవ్రంగా పరిగణిస్తోందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. విమానయాన భద్రతపై ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలిలో సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. గుజరాత్ ప్రభుత్వం, పౌర విమానయాన శాఖ సంయుక్తంగా స్పందించినట్లు పేర్కొన్నారు. ఘటన జరిగిన వెంటనే మంటలార్పి మృతదేహాలను అక్కడి నుండి తరలించామని, దుర్ఘటనపై విచారణకు తక్షణమే 5 సభ్యుల కమిటీని ఏర్పాటు చేశామని వెల్లడించారు. అవసరమైతే మరికొంతమంది సభ్యులను బృందంలో చేరుస్తామని తెలిపారు. నిన్న సాయంత్రం ఘటనా స్థలిలో బ్లాక్ బాక్స్ దొరికిందని, దానిని విశ్లేషించిన తర్వాత ఏం జరిగిందనేది పూర్తిగా తెలుస్తుందని వెల్లడించారు. దుర్ఘటనలో మరణించిన వారి కుటుంబాల బాధను తాను అర్థం చేసుకోగలనని, తన తండ్రి కూడా ప్రమాదంలోనే మరణించారని గుర్తు చేసుకున్నారు. ఘటనపై దర్యాప్తు చేసేందుకు హోంశాఖ సెక్రటరీ ఆధ్వర్యంలో మరో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు.
And from the ministry, taking utmost seriousness of the incident, the Aircraft Accident Investigation Bureau, which was formed specifically to look into the incidents, accidents that happen around aircrafts. And since day one, within hours itself, the AIB has started its process of investigation. And yesterday, they have added two more members to the investigation, one from the forensics team, one from the medical team. And they would be doing it in future also as necessary. Whichever expert is required, they will be adding them to the investigation. And one important update from the technical investigation, which is happening through the AIB, is the recovery of the black box yesterday around 5 p.m. from the site. The AIB team believes that this decoding of the black box is going to give a in-depth insight into what would have actually happened during the process of the crash or
Air India వద్ద ఉన్న బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానాల్లో విస్తృత తనిఖీలు చేపట్టాలని పౌర విమానయాన శాఖ డైరెక్టరేట్ జనరల్ ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు అనుగుణంగా సంస్థకు చెందిన బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానాల్లో 9ఇంటిలో భద్రతా తనిఖీలు పూర్తి చేసినట్లు ఎయిర్ ఇండియా వెల్లడించింది. మిగిలిన 24 డ్రీమ్ లైనర్ల తనిఖీలు త్వరలోనే పూర్తి చేయనున్నట్లు తెలిపింది. డీజీసీఏ ఆదేశాల ప్రకారం వన్ టైం భద్రతా తనిఖీలు పూర్తి చేసే ప్రక్రియను ఎయిర్ ఇండియా కొనసాగిస్తోందన్నారు. బోయింగ్ 787 విమానాలు భారత్కు తిరిగి రాగానే తనిఖీలు చేస్తున్నామని వెల్లడించింది.